Hello friends, welcome back to our channel. I am S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ activa స్కూటీకి ఫుల్ ఇంజిన్ అయితే ఓపెన్ చేయబోతున్నాము. సో ఎందుకు ఓపెన్ చేస్తున్నాము, దీని ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఓపెన్ చేయాల్సి వచ్చింది, సో ఈ పాయింట్స్ మీద అయితే మనం డిస్కషన్ చేద్దాం ఈ వీడియోలో. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. And let's get into the video. ఈ స్కూటీ వచ్చేసి మన సబ్స్క్రైబర్దే, సార్ వచ్చేసి మన నెల్లూరే. సో నెల్లూరులో మన వీడియో అయితే చూసి సర్వీస్ చేసుకుందాం అని చెప్పేసి మన దగ్గరికి వచ్చారు. సో ఫస్ట్ నార్మల్గా జనరల్ సర్వీస్ అని చెప్పారు సార్. సో దాని తర్వాత మళ్ళీ మనం స్కూటీ ట్రయల్ వెళ్ళిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే క్లచ్లోంచి ఏదో సౌండ్ వస్తుంది బాగా, సో ఏదో బాగా రాసుకుంటుంది. సో క్లచ్ అనేది ఓపెన్ చేసి అది బెల్టా లేకపోతే క్లా సెల్ఫీలా మొత్తం చెక్ చేసుకుందామని చెప్పి ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేస్తే మనకి ఏదైతే క్రాంక్ ఉంటుందో ఆ క్రాంక్ బెండ్ ఉండడం వల్ల ఏదైతే సెల్ఫీలు ఉందో అంతా కూడా క్రాస్గా తిరుగుతుంది. సో దానివల్ల అంతా కూడా క్లచ్లో ప్రాబ్లం. సో దీన్ని ఇలానే మనం వదిలేసామంటే ఖచ్చితంగా బండి అనేది క్రాంక్ దెబ్బతినేస్తుంది. సో చిన్న బెండే అది తీయించుకోవాలి. సో కస్టమర్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసాము. అండ్ that customer మాకు చెప్పారు, ఈ స్కూటీ వచ్చేసి రెగ్యులర్గా మేము ఒక సో అండ్ సో షోరూంలో సర్వీస్కి అయితే ఇస్తాము. సో అక్కడ లాస్ట్ టైం కూడా ఒక ట్వంటీ థౌసండ్ దాకా బిల్ అయిందంట. సో ఫుల్ ఇంజిన్ అనేది ఇది చేసాము, ట్వంటీ థౌసండ్ దాకా బిల్ అయిందని చెప్పి అయితే కస్టమర్ మాతో చెప్పారు. అండ్ మనం ఇంజన్ ఓపెన్ చేసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఎక్కడ కూడా ఈ స్కూటీకి ఇంజన్ అనేది ఓపెన్ చేయలేదు, ఫస్ట్ టైం మనమే ఓపెన్ చేస్తున్నామని చెప్పి అర్థమైంది. సో స్కూటీకి వచ్చేసి స్టాండర్డ్ బోరే ఉంది. అండ్ క్లచ్ అయితే బాగా దెబ్బతినేసింది, క్లచ్ బాగానే ఉంది. సో ఏదైతే లైక్ మనకి క్రాంక్ బెండడం వల్ల అక్కడ ఉండే ఆయిల్ సీల్స్ అనేవి దెబ్బతినేసి అక్కడ నుంచి ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంది. ఆయిల్ అనేది నిలబడట్లేదు స్కూటీలో. ఎందుకంటే క్రాంక్ అనేది మనకి బెండ్ ఉన్నప్పుడు దానికి బయట క్లచ్లో ఉండే సీల్స్, అటువైపు ఉండే సీల్స్, రైట్ సైడ్ ఉండే సీల్స్ అన్నీ కూడా దెబ్బతినేసి అక్కడ నుంచి ఆయిల్ అయితే బయటికి చిమ్మేస్తూ ఉందన్నమాట. సో కస్టమర్కి క్లియర్గా చూపిస్తున్నాము, సో ఏ విధంగా డ్యామేజ్ అయింది ఏంటని చెప్పేసి. అంతా కూడా మీకు వైట్ కనిపిస్తుంది కదా, వైట్గా చిన్న చిన్న పలుకులు అంతా కూడా లైక్ రాసేసుకుని అక్కడ నుంచి ఏదైతే సెల్ఫీలు ఉందో దాని నుంచి కొట్టేసిన ఇదనమాట, రజన్ అనమాట అదంతా కూడా. అండ్ కార్బొరేటర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పటిదాకా దాన్ని సర్వీస్ అయితే చేయలేదు వీళ్ళు. అండ్ ఇంజన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏదైతే మనకి ఇంజన్ బెడ్ బోల్ట్స్ ఉంటాయో అండ్ హెడ్ మొత్తం దీనికి ఉండే కనెక్షన్స్, వైరింగ్ కనెక్షన్స్ అంతా కూడా తీసేసి దీని బండిని అయితే మనం ఇంజన్ అయితే డౌన్ చేసేస్తాము. మనం ఇంజన్ ఓపెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ బోర్ అనేది చేసుకోవాలని చెప్పేసి డౌట్ మనకి చాలా మందిలో ఉంటుంది. లేదంటే ఇన్ కేసు మనం ఇప్పుడు ఈ స్కూటీకి బోర్ అనేది రాలేదు, మంచిగానే ఉంది బోరు. సో మనము ఆ రింగ్స్ అనేవి బయటికి తీయకుండా బోర్లో అలానే ఉంచేసి పిస్టన్ దానికి సంబంధించిన రింగ్స్ అలానే ఉంచేసి ఇంజిన్ అనేది డౌన్ చేసుకోవచ్చు. సో దీనికి మనం బోర్ అనేది చేయించాల్సిన అవసరం లేదు. ఎలాగో ఈ స్కూటీకి హెడ్ ప్రాబ్లం కూడా ఉంది. సో దానికి హెడ్ ల్యాపింగ్ చేయించేసి వాల్స్ అవన్నీ కూడా కొంత వేయించేసి దాన్ని సెట్ చేయించేసామంటే సరిపోతుంది. బోర్ అనేది మళ్ళీ రీకండిషన్ చేయాల్సిన అవసరం లేదు. సో బోర్ అనేది మంచిగానే ఉంది, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి ఇంజిన్ అనేది డౌన్ చేసాం దీన్ని కంప్లీట్గా. సో దీని అయితే బయట పెట్టేద్దాము.
యాక్చువల్గా దీన్ని సర్వీస్ జనరల్ సర్వీస్ అని చెప్పేసి మనము ర్యాంప్ అయితే ఎక్కించాము, కానీ దాని తర్వాత ఇంజిన్ అనేది ఓపెన్ చేద్దాం అని చెప్పి డిసైడ్ అయిపోయాము. సో కస్టమర్ కూడా లేదు సార్, నాకు పర్ఫెక్ట్ కండిషన్లో చేసి ఇచ్చేయండి స్కూటీ అని చెప్పేసి చెప్పారు. సో కస్టమర్ కూడా అక్కడే కూర్చొని ఉన్నారనమాట ఓపెన్ చేసేదాకా. సో చాలా చక్కగా ఆయన అబ్జర్వ్ చేస్తూ, సో స్కూటీస్ గురించి ఎలా దాన్ని మెయింటైన్ చేయాలి, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఒక్కోటి ఒక్కోటి తెలుసుకుంటూ ఆయన ఓపికగా అయితే కూర్చున్నారు ఇంజిన్ ఓపెన్ చేసేంత వరకు. ఇదిగోండి హెడ్, ఇది ఏదైతే ప్లాస్టిక్ కవర్స్ ఉన్నాయో కూడా దాని అన్నింటినీ ఓపెన్ చేసేస్తున్నాం ఇప్పుడు. యాక్చువల్గా దీనికి బెండ్ వచ్చేసి లెఫ్ట్ సైడే ఎక్కువ ఉంది, రైట్ సైడ్ తక్కువ ఉందన్నమాట క్రాంక్లో. చూడండి ఇక్కడ ఆయిల్ అనేది ఈ విధంగా రాకూడదు ఈ చాంబర్స్లోకి. చూడండి ఆయిల్ ఎలా వచ్చేసిందో, అక్కడ ఆయిల్ సీల్ అనేది కొట్టేసింది. అక్కడ ఆయిల్ సీల్ మళ్ళీ మనం వేసినా కానీ వేస్ట్, ఎందుకంటే క్రాంక్ అనేది బెండ్ ఉంది. సో ఆ క్రాంక్ అనేది బెండ్గా తిరుగుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ ఆయిల్ సీల్ని డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది, అది ఫెయిల్ అవుతూనే ఉంటుంది, అక్కడ నుంచి ఆయిల్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆయిల్ అనేది బయటికి అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు అలానే స్కూటీ అని తిప్పేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా నెక్స్ట్ అనేది బోర్లో ప్రాబ్లం వచ్చేస్తుంది, వైట్ స్మోక్ వచ్చేస్తుంది, బోర్ రిపేర్ చేసుకోవాలి, దాని తర్వాత ఇంజన్ కూడా ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. సో దీనికి ఏంటంటే ఇప్పుడు మనకి జస్ట్ క్రాంక్ ఓపెన్ చేసుకొని ఆ క్రాంక్ని మనం లేతులో బెండ్ తీపించుకున్నామంటే సరిపోతుంది. సో తక్కువలో అయిపోతుంది. అండ్ దీనికి ఏం సర్వీస్ చేయించారో లైక్ ఆ షోరూంలో, సోన్ సో షోరూంలో అర్థం కాలేదు, ఎందుకంటే మనం ఫస్ట్ టైం ఈ ఇంజన్ ఓపెన్ అయితే చేస్తున్నాం అనమాట. బెడ్ బ్రష్ అయితే ఓపెన్ చేస్తున్నాము, కొంచెం టైట్గానే ఉంది ఇది, గ్రీజింగ్ కూడా కరెక్ట్గా లేదు. సో మళ్ళీ మనం దీన్ని రీఫిక్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా గ్రీజింగ్ అనేది కరెక్ట్గా చేసుకుని వేయాలి. అండ్ దీంట్లో టైమింగ్ చైన్ కూడా దెబ్బతినేసింది. అసలు టైమింగ్ చైన్ ప్యాడ్లు అయితే ఐరన్ అనేది బయటపడిపోయింది, చూపిస్తాను మీకు వీడియోలో. ఐరన్ అనేది అలా బయటపడిపోయి మనము యూజ్ చేస్తున్నామంటే టైమింగ్ కరెక్ట్గా ఉండదు, దానివల్ల ఖచ్చితంగా నెక్స్ట్ అనదర్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇంజన్ అనేది డౌన్ అయిపోయింది కంప్లీట్గా. మోర్ ఓవర్ ఈ స్కూటీ అనేది ఫస్ట్ టైం మనం ఇంజన్ అయితే ఓపెన్ చేస్తున్నాము, మొత్తం అంతా కూడా లైక్ సీల్డ్ ఇంజన్ అనమాట. ఇప్పటిదాకా దీనికి ఇంజన్ అయితే ఓపెన్ చేయలేదు. ఓకే, ఆయిల్ చూడండి ఏ విధంగా బయటకు కొట్టేస్తుంది. యాక్చువల్గా కస్టమర్ వచ్చింది ఆయిల్ అనేది బయటికి వెళ్ళిపోతుంది, సో దాన్ని రిపేర్ చేయించుకుందాం అని చెప్పి వచ్చారు. సో ఫైనల్లీ మనం చెక్ చేస్తే అర్థమైంది క్రాంక్లో బెండ్ ఉందని చెప్పేసి. సో లైక్ మనం చిన్న చిన్న రిపేర్స్ అనుకుంటాము, కానీ ఫైనల్లీ అవి పెద్ద రిపేర్స్గా మారి కూర్చుంటాయి. ఇదిగోండి క్రాంక్ ఇక్కడే బెండ్ ఉందన్నమాట. సో ఒకసారి ఓపెన్ చేసి నేను మీకు లైవ్లో చూపిస్తాను బెండ్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి.
సో ఏమైనా చాంబర్స్ని డ్యామేజ్ చేసిందని చెక్ చేసుకున్నాము, లేదు చాంబర్స్ అనేవి మంచిగానే ఉన్నాయి. సో చాంబర్స్ అనేవి ఏమి డ్యామేజ్ అయితే అవ్వలేదన్నమాట. ఇదిగోండి, ఇది ఇంజన్ క్రాంక్. సో దీనికే మనకి పిస్టన్ అనేది కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ పిస్టన్ అనేది దీన్ని కనెక్ట్ అయిపోయి మనకి అప్ అండ్ డౌన్ ఆడుతున్నప్పుడు ఫైరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. చూపిస్తాను చూడండి క్రాంక్ అనేది ఎలా బెండ్ ఉందో. ఇదిగోండి, ఈ రైట్ సైడ్ మీకు కనిపిస్తుందో లేదో, ఆ రైట్ సైడ్ అనేది బెండ్ ఎక్కువగా ఉంది. నేను దీని గురించి నా షార్ట్ కూడా తీశాను, లైక్ లైవ్లో ఉన్నప్పుడే స్కూటీ రన్నింగ్లో ఎలా మనకి క్రాంక్ అనేది తిరుగుతుందని చెప్పి ఒక షార్ట్ కూడా తీశాను. సో ఈ వీడియో తర్వాత ఆ షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, అది కూడా నేను మీకు చూపిస్తాను, చూసేయండి అది కూడా. ఇది స్కూటీ పరిస్థితి. జస్ట్ ఇంజిన్ ఓపెన్ చేసామంటే అసలు ఏముండదు బాడీలో. And next day like next day కూడా కాదు, మండే అయితే వచ్చాము. సో యాక్చువల్లీ సాటర్డే ఓపెన్ చేసాము దీనికి ఇంజన్, సండే మధ్యలో లీవ్ వచ్చేసింది. అండ్ మండే వచ్చి ఇంజన్ అయితే రీఫిక్స్ అయితే చేస్తున్నాము. క్లచ్ చూడండి అంత నీట్గా సర్వీస్ చేసాము, అసలు ఎక్కడ కూడా మనకి ఎలాంటి మచ్చ లేకుండా ఆ రజనంతా కూడా నీట్గా వెళ్ళిపోయేలాగా నీట్గా వాష్ అయితే చేపించాము. సో దీని టైమింగ్ చైన్ కూడా కొత్తదే, అండ్ టైమింగ్ చైన్ ప్యాడ్స్ కూడా కొత్త వేసేసాము. బోర్ అనేది దానిదే, ఎందుకంటే బోర్ అనేది మనకి మంచిగానే ఉంది, రింగ్స్ అనేవి మంచిగా ఉన్నాయి కాబట్టి దాన్నే ఫిక్స్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ దాన్ని మనం ఎలా కదిలించినా కానీ ప్రాబ్లం అవుతుంది. సో దాన్ని ఎలా అంటే ఈ విధంగా కదిలించకుండా దాన్ని ఏ విధంగా దానిపైన కొంతమంది ఏం చేస్తారంటే గీసేస్తూ ఉంటారు బ్లేడ్ తీసుకుని, అలా కూడా అవసరం లేదు. బోర్ అనేది మంచిగా ఉంది, సో దాన్నే మనం వేసేసుకుందాము, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా. ఇది హెడ్ గ్యాస్కెట్. హెడ్ గ్యాస్కెట్ కొంచెం మంచిగా వేసుకోవాలి, అనబడినంత కూడా మంచిగా పూసి. సమ్టైమ్స్ ఈ ఈ హెడ్ గ్యాస్కెట్ కూడా ఫెయిల్ అయిందంటే ఖచ్చితంగా అక్కడ నుంచి కూడా ఆయిల్ అనేది లీక్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఓకేనా. ఈ స్టడ్స్ కొంచెం టైట్గా ఉన్నాయన్నమాట, సో అడ్జస్ట్ చేసుకుని వేసేసాము. టైమింగ్ చైన్ కూడా కొత్తది దీనికి. టైమింగ్ చైన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి టైమింగ్ వీలు. ఈ టైమింగ్ వీలు టాప్ రెండు కూడా టాప్ పొజిషన్లో పెట్టుకోవాలి, అంటే పైకి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా టైమింగ్ అనేది సెట్ అయినట్టు. కొంచెం కింద మీద కానీ మనం టైమింగ్ సెట్ చేసామంటే ఆ వాల్స్ అనేవి ఓపెన్ అండ్ క్లోజ్ కరెక్ట్గా అవ్వవు, దానివల్ల ఫర్దర్గా అనదర్ ఇష్యూస్. దీనికి హెడ్ కూడా సెట్ చేసాము. ఇప్పుడు హెడ్ అని సెట్ చేసిన తర్వాత దానికి హెడ్ బీడింగ్ వేసేసుకొని టాప్ కవర్ వేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ హెడ్ బీడింగ్ గుర్తుంచుకోండి, ఖచ్చితంగా స్కూటీస్లో హెడ్ బీడింగ్ అనేది రెగ్యులర్ సర్వీస్లో చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే అది ఫ్రీక్వెంట్గా ఫెయిల్ అయితే అవుతుంటాయి. అది రబ్బర్తో వస్తుంది కాబట్టి హీట్ మీద ఉన్నప్పుడు అది హార్డ్ అయిపోయి ఫెయిల్ అవుతూ ఉంటుంది. జస్ట్ దానికి మనకి చాలా తక్కువే ఉంటుంది ఆ head O ring. In case oil అక్కడ నుంచి లీక్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఎవ్రీ సర్వీస్లో చెక్ చేసుకొని ఇన్ కేస్ లీకేజ్ ఉంటే ఆ హెడ్ ఓరింగ్ని చేంజ్ అయితే చేసుకోండి. సింపుల్గా చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనము టైమింగ్ అనేది టాప్ పొజిషన్లో పెట్టేసుకున్నాము, బోర్ కూడా టాప్లో ఉంది.
సో నీట్గా దీన్ని క్లీన్ చేసుకొని, క్లీనింగ్కి పెట్రోల్ అనేది మంచి ఆప్షన్. ఎందుకంటే పెట్రోల్తో క్లీన్ చేస్తే ఎలాంటి డస్ట్ అయినా కూడా నీట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఈ సీల్సే మనకి ఫెయిల్ అయింది, ఈ సీల్ కూడా వేసేసాము. ప్రీవియస్గా మనకి అక్కడ ఆయిల్ ఎలా ఉండింది ఓపెన్ చేసేటప్పుడు, ఇక్కడ చూడండి ఇంతకుముందు ఆయిలే మొత్తం ఇప్పుడు నీట్గా క్లీన్ చేయించేసాం. ఒక్క చెక్ ఏ ఒక్క చోట కూడా చిన్న ఆయిల్ చెమ్మ అనేది లేదు, అక్కడ నుంచి ఆయిల్ అనేది రాకూడదు. సో ఆయిల్ సీల్స్ అనేవి వేసేసాము. దట్టు మనము ఒక ఇంజన్ చేసేటప్పుడు ఖచ్చితంగా దానికి అన్నీ కూడా కంపెనీ సామాన్లు యూస్ చేస్తాము. ఎందుకంటే మనము లైక్ లోకల్లో తక్కువ ఉండొచ్చు, ఎక్కువ డిస్కౌంట్ రావచ్చు, కానీ అవి డ్యూరబిలిటీ తక్కువ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇంజన్ చేసేటప్పుడు మాత్రం ఇంజన్ కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఖచ్చితంగా ఒరిజినల్ వేస్తాము, దాంట్లో నో కాంప్రమైజ్. ఇన్ కేస్ అవి డిలే అయినా కానీ నాలుగు రోజులు డిలే చేసుకొని ఆ సామాన్లు వచ్చిన తర్వాత వాటిని ఫిక్స్ చేస్తాం. ఇన్ కేస్ కస్టమర్ ఇంకా లేదు నాకు తప్పదు, లోకల్ అయినా పర్లేదు నాకు ఖర్చు తగ్గిపోవాలి మీరు చేయండి అన్నప్పుడు మాత్రమే ఆప్షన్ అనమాట. సో ఫైనల్ ఇదైతే వాటర్ వాష్ అయితే అయిపోయింది స్కూటీ. సో నీట్గా వాటర్ వాష్ చేపించేసి డీజిల్ అనేది కొట్టిస్తున్నాము. డీజిల్ అనేది ఎందుకు కొట్టించాలి, లైక్ మనకి ఏదైనా రస్టింగ్ ఉంటే ఆ రస్టింగ్ మళ్ళీ ఎక్కువ చోట్ల ఫామ్ అవ్వకుండా అక్కడతో కొంచెము కంట్రోల్ ఉండాలని చెప్పేసి ఆయిల్ అయితే డీజిల్ అయితే కొడతారు. సో ఇదండి ఫైనల్గా మొత్తం వాటర్ వాష్ అయిపోయిన తర్వాత అవుట్లుక్ చాలా నీట్ కండిషన్లో ఉంది. మీరు చూడొచ్చు లైక్ స్టార్టింగ్లో ఇంజన్ ఏ కండిషన్లో ఉందో ఇప్పుడు ఏ కండిషన్లో ఉందో. సో నీట్గా వాష్ అయితే వచ్చేసింది. ఫైనల్లీ స్కూటీ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఒక ఇంజన్ వర్కే కాదు, బాడీ వర్క్ కూడా చేసాము. ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ బుషెస్, వెనకాల షాక్ అబ్జర్వర్ కొత్తదే, అండ్ బుషెస్ కొత్తవే. సో ఫైనల్లీ కస్టమర్కి డెలివరీ అవ్వడానికి స్కూటీ అయితే రెడీ అయిపోయింది. వన్స్ మనం ట్రయల్ వెళ్ళిన తర్వాత కస్టమర్కి బండి అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా స్కూటీ అయితే తీసుకెళ్లారు. దాని తర్వాత రెగ్యులర్ సర్వీస్కి ఇక్కడే వస్తామని సార్ అని చెప్పేసి అయితే వెళ్ళారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో మీరు కూడా మీ స్కూటీ ఆర్ బైక్ని సర్వీస్ చేయించుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number వచ్చేసి ప్రొఫైల్ అయితే మెన్షన్ చేశాను. Thank you. Video నచ్చితే లైక్ అయితే చేయండి. Signing off for today.